Purushottam Reddy గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంది ఓట్ చోరీ విషయంలో రాహుల్ గాంధీ దేశవ్యాప్తంగా ఒక ఉద్యమం లాంటిది తీసుకెళ్తున్నా కూడా ఏపీ విషయంలో ఆయన మాట్లాడకపోవడానికి కారణం ఆయన చంద్రబాబు తోటి హాట్ లైన్లో టచ్లో ఉంటారు అనేది ఆయన తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేస్తున్న పరిస్థితి. అయితే మరో పక్క ఇప్పుడు లేటెస్ట్గా చర్చించుకుంటున్న అంశము రాజ్నాథ్ సింగ్, బీజేపీ కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ జగన్మోహన్ రెడ్డి గారితో హాట్ లైన్లో మాట్లాడారు, వైస్ ప్రెసిడెంట్ విషయంలో ఈ ఎన్నిక విషయంలో మద్దతు తెలియజేయమని. అంటే బీజేపీ తోటి జగన్మోహన్ రెడ్డి గారు హాట్ లైన్లో టచ్లో ఉన్నట్టు మనం భావించాలా?
ఈ రెండు పోలికలు నా దృష్టిలో కరెక్ట్ కాదు. అది పేలదు. వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు కూడా తెలుగుదేశం కూడా ఆరోపణలు చేసిన వాళ్ళు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది పేలదు. ఎందుకంటే ఇది ఉపరాష్ట్రపతి ఎన్నికలో మాకు మద్దతు ఏమైనా, ఇది హాట్ లైన్ అనేది ఆన్లైనే కదా, డైరెక్ట్ లైనే. ఇప్పుడు రాజ్నాథ్ గారిది ఈ విషయంలో జగన్ గారితో డైరెక్ట్ లైన్, హాట్ లైన్ ఏం కాదు. ఎందుకంటే ఇప్పుడు జగన్ గారు ఆరోపణ చేసింది చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో ఉంటారు, రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్. బట్ చంద్రబాబు నాయుడు గారు త్రూ వయా రేవంత్ రెడ్డి గారి ద్వారా కాంగ్రెస్ హాట్ లైన్ అంటే ఎవరికి కనపడకుండా మెయింటైన్ చేయడం నా దృష్టి. ఆయన హాట్ లైన్ అంటే అర్థం నాకు తెలియదు కానీ బట్ ఆయన ఉద్దేశంలో ఎవరికి తెలియకుండా ఇండైరెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు అని. కానీ ఇక్కడ రాజ్నాథ్ హిడెన్ ఎజెండాతో పెడుతున్నారని, సీక్రెట్ ఎజెండా ఉంది, సీక్రెట్ ఏజెన్సీ అని.
రహస్యంగా హిడెన్ ఎజెండా తోటి రహస్యంగా
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు రాజ్నాథ్ సింగ్ మాట్లాడుంటారని అనుకుంటున్నాను, నాకు తెలియదు. మాట్లాడినారు కదా, మాట్లాడింది డైరెక్ట్ లైనే కదా. ఎందుకంటే ఉపరాష్ట్రపతి ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి ఆ ఉపరాష్ట్ర ఎన్నికలో మాకు మద్దతు ఇవ్వండి అని అడగడం అనేది హాట్ లైన్ ఎట్లా అవుతుంది, డైరెక్ట్ లైనే. సరే, జగన్మోహన్ రెడ్డి గారు మద్దతు ఇస్తాడా ఇవ్వడా చూడాలి. మద్దతు ఇస్తే ఒక రకమైన విమర్శలు వస్తాయి, మద్దతు ఇవ్వకపోతే ఇంకొక రకమైన విమర్శలు వస్తాయి. అంటే మద్దతు ఇచ్చారనుకోండి
అంటే ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా ఎలాగా వైస్ ప్రెసిడెంట్ ఎన్నిక వాళ్ళు అనుకున్న దాని ప్రకారం ఎన్డీఏ క్యాండిడేట్ అవుతారు,
అవుతారు, కానీ అటు ఉండరు కదా. ఎన్డీఏ రాజ్యసభలో కొంచెం హాట్గా ఉంది కాబట్టి మనం గెలిచే గ్యారంటీ ఉన్నాడు, అందరు సపోర్ట్ కోరడం అనేది పద్ధతి రాజకీయాల్లో. ఈయన మద్దతు కోరాడు, ఈయన ఒకసారి ఏకగ్రీయానికి ఒప్పుకోవచ్చేమో అందరూ సపోర్ట్ చేసేస్తే.
అందరితో కలిసి ఉమ్మడి అభ్యర్థిలాగా.
అందువల్ల అందరితో ఇంక్లూడింగ్ కాంగ్రెస్తో కూడా మాట్లాడతారు. రాజ్నాథ్ సింగ్ గారు కాబట్టి ఇంకొకరు మాట్లాడతారు. ఇప్పుడు ఈ విషయంలో కాంగ్రెస్తో కూడా మాట్లాడుతుంది బీజేపీ. అప్పుడు వాళ్ళకి వాళ్ళకి హాట్ లైన్ సంబంధం ఉన్నట్టు కాదు కదా. కాబట్టి రాజ్యసభ ఈ ఉపరాష్ట్రపతి ఎన్నిక అనేది ఒక రాజకీయ పరమైన అంశంగా అయితే ఇప్పుడు షర్మిలా గారికి కొంచెం బలం చేకూరుస్తుంది. ఇప్పుడు ఆయన కానీ మద్దతు ఇచ్చాడనుకోండి, మేము చర్చిస్తామని మాట్లాడడం తప్పులేదు, మద్దతు ఇచ్చారనుకోండి, ఎందుకు మద్దతు ఇస్తున్నారు, ఏం చేసింది బీజేపీ ఆంధ్రప్రదేశ్కి అని ఆమనొచ్చు. దానికి కాంగ్రెస్ పోటీ చేసిన మీరేం చేసినా వీళ్ళు అంటారు, మీకు ఎందుకు మద్దతు ఇవ్వాలని, అసలు న్యూట్రల్గా ఉండొచ్చు. ఇట్లాంటి రకరకాల చర్చ జరుగుతాయి. నేను అనుకుంటుంది ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బహుశా జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకే క్యాండిడేట్కే మద్దతు ఇచ్చే అవకాశాలు నాకైతే కనిపిస్తున్నాయి. కారణం ఏంటంటే రాజకీయ కారణమే. ఒక కారణం ఏంటి, ఆయన బీజేపీ రాజకీయ ప్రత్యర్థి కాదు, తెలుగుదేశంతో ఉన్నారు కానీ రాజకీయ ప్రత్యర్థి కాదు. రెండో అంశం, కాంగ్రెస్కి మద్దతు ఇవ్వలేడు. ఎందుకు మద్దతు ఇవ్వలేడు?
కాంగ్రెస్ ఇప్పుడు హాట్ లైన్ సంబంధాలు ఉన్నాయని అంత తీవ్రమైన ఆరోపణలు ఇస్తే ఆయన మన ఇంకా కూడా కాంగ్రెస్ పార్టీ నాకు వ్యతిరేకంగానే ఉంది. నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి హాట్ లైన్ సంబంధం ఉందా లేదా అనేది సెకండరీ, అది ప్రధానం కాదు. జగన్ గారి దృష్టిలో కాంగ్రెస్ ఇప్పటికీ నన్ను రాజకీయ శత్రువుగానే చూస్తూ ఉంది. బీజేపీలో క్రమంలో తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారే తప్ప వాళ్ళు పొలిటికల్ ఎలిమీగా చూడట్లేదు, నన్ను చూస్తూ ఉంది. ఉదాహరణ శర్మిల గారు వ్యవహరించే తీరు, తర్వాత మాణిక్ ఠాకూర్ గారు, మాణిక్ ఠాకూర్ అనుకుంటాను spokes person come Andhra Pradesh incharge, ఆయన అయితే సరే డైరెక్ట్గా ఈ లిక్కర్ ఇష్యూ విచారణలో డైరెక్ట్గా సంబంధం లేని భారతి గారిని విచారించాలని చెప్పి కోరాడు.
Incharge.
నిన్న ఒక తీవ్రవాద ఆరోపణ చేశారు. నేను అనుకుంటున్నాను మాణిక్ ఠాకూర్ కారణంగానే జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి మద్దతు ఇస్తాడు అని నేను అనుకుంటున్నాను.
ఓకే, అంతేనా? ఏపీ లిక్కర్ స్కామ్ కింద బేరం రాజీ అట్లాంటిది ఏదైనా ఉందా?
ఇది నాకున్న అంటే బేరం అనేది దీంతో జరగదు, ఎందుకంటే అవసరం లేదు కదా వైసీపీకి. వైసీపీ అవసరం రాజ్యసభలో లేదు, వీళ్ళు అనుకుంటే పోటీ పెట్టరు. మాణిక్ ఠాకూర్ గారి ప్రస్తావన ఎందుకు తెస్తున్నానంటే, ఒకటి నెంబర్ 1 సంబంధం లేని భారతి గారిని దీంట్లో విచారణ పిలవమని అడిగాడు. రెండోది అత్యంత తీవ్రమైనది ఏంటంటే, మనకు మీరు ఎక్స్లోకి వెళ్తే తిరుపతి ఎంపీకి మాణిక్ ఠాకూర్కి మధ్య ఒక వార్ నడిచింది.
అవును.
దీంట్లో ఒక తీవ్రమైన అలిగేషన్ చేశాడు ఎవరు, మాణిక్ ఠాకూర్ ఎక్స్ వేదికగా. ఆయన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి రెండోసారి గెలిచారు, జగన్మోహన్ గారు ఫస్ట్ టైం సీఎం అయ్యాడు. సీఎం అయినప్పుడు పాదాభివందనం చేశాడు తిరుపతిలో ఎయిర్పోర్ట్లో దిగినప్పుడు, స్వాగతం పలికేటప్పుడు. కాబట్టి ఈ దేశంలో ఒకే ఒక ముఖ్యమంత్రి నరేంద్ర మోడీకి, ఆయన ప్రధానమంత్రి అని మర్చిపోయినాడు, నరేంద్ర మోడీకి పాదాభివందనం చేసినాడు.
అవును అవును
దానికి తిరుపతి ఎంపీ ఇచ్చిన ఆన్సర్ ఏంటంటే, పాదాభివందనం చేయడం అనేది గౌరవార్థం అని యాంగిల్ చేస్తే వాళ్ళ మదర్తో పాదాభివందనం చేసిన ఫోటో ఉంటే పెట్టగలరు ఆయన.
అవును
అంటే ఇంత స్థితికి వెళ్ళిపోయింది. అంటే భార్యని విచారించమన్నాడు, ఈ పక్క మదర్ ఫోటో పెట్టమన్నాడు, ఒక పర్సనలైజ్ అయ్యి వెళ్ళిపోయినాడు కదా.
అవును అవును
వెళ్ళిపోయిన తర్వాత ఇంక దాన్ని సీరియస్గా తీసుకో, ఆయన ఇన్ఛార్జ్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, నేషనల్ లీడర్గా ఒక రాష్ట్ర, అంటే నేను అనుకుంటుంది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతిలోనే జరిగింది, ఎక్కడో కాదు.
అవును.
అంటే నరేంద్ర మోడీ గారు రెండోసారి ప్రధానమంత్రి గెలిచి అద్భుత విజయంతో బయటకు వస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడే విజయం సాధించి తిరుపతికి వచ్చాడు ప్రధానమంత్రి కాబట్టి ఆయన ముందు వచ్చి స్వాగతం పలకడానికి ఎమోషనల్గా కొంత పాదాభివందనం చేసే ప్రయత్నం ఆయన చేయలేదు, ఆయన చేతిబట్టి లాగేశాడు, కౌగులించుకున్నాడు, అభినందించాడు. దాని ప్రతిఫలం ఆ తర్వాత అదే సభలో ఒక యువకుడు ఇక్కడ ముఖ్యమంత్రి అయినాడు, ఆ యువకుడికి మేము పూర్తిగా సమర్థిస్తున్నాం అన్నాడు, పూర్తిగా అంటే సపోర్ట్ ఇస్తాం ఈ రాష్ట్ర అభివృద్ధికి అన్నాడు. ఆ తర్వాత 5 ఏళ్ళు కూడా విభజన చట్టంలో చేసిన విషయాలు అవన్నీ పక్కన పెడితే చాలా హుందాగానే వ్యవహరించింది, చాలా విషయాలు పరిష్కారంగా అయినాయి. కాబట్టి ఆయన గుడ్ రిలేషన్స్ మెయింటైన్ చేశాడు. ఆయన తండ్రి వయసే కదా, ఎమోషనల్గా ఆయన రెండోసారి ప్రధానమంత్రి, ఇది ఫస్ట్ టైం చీఫ్ మినిస్టర్ చేశారు. ఇప్పుడు తల్లికి పాదాబంధం చూపించంటే ఇప్పుడు షో చేయడానికంటే చూపించాలి పవన్ గారు.
అవును
ఇప్పుడు తల్లికి తండ్రికి వీధిలోకి వచ్చేందుకు నమస్కారాలు పెడతారు. ఎవరు నమస్కారాలు పెడతారంటే ప్రపంచాన్ని ఆకర్షించడం కోసం పెడతారు. ఆయనకేం అవసరం? వాళ్ళ తల్లికి కానీ వాళ్ళ తండ్రికి కానీ నమస్కారం అనేది పాదాబంది ఇంట్లో చేసుకుంటారు.
అవును
వీధిలో వచ్చి చేసుకోవడం వాళ్ళు ఎవరు అంటే నేను అమ్మా నాన్నకి నమస్కారం పెట్టాను చెప్పుకోవడం కూడా చేసుకుంటాడు, నిజంగా ప్రేమించేవాడు చేసుకోడు. కాబట్టి ఒక ఎండుకి వెళ్ళింది. కాబట్టి ఈ కారణం రీత్యా, ఇవన్నీ కారణాల రీత్యా, షర్మిల గారు వ్యవహరిస్తున్న తీరు రీత్యా, అధిష్టానం వరకు ఏమీ చేయని కారణాల రీత్యా, రేవంత్ రెడ్డి గారు కూడా సందర్భం వచ్చినప్పుడు సెటైర్లు వేస్తున్నాడు కదా, తక్కువేమీ ఇట్లేదు. వీటన్నిటి కారణాల రీత్యా జగన్మోహన్ రెడ్డి గారు తనను కాంగ్రెస్ రాజకీయ ప్రత్యర్థిగా ఏమాత్రం అవకాశం ఉన్నా ఇతన్ని ఇబ్బంది పెట్టాలి అనే పద్ధతిలో వ్యవహరిస్తుంది ఆయన నమ్ముతున్నాడు. దాని ఫలితమే హాట్ లైన్ కామెంట్స్, దాని ఫలితమే నేను అనుకుంటున్నా. ఇంకా వైసీపీ చెప్పలేదు. వైసీపీ ఖచ్చితంగా ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో బీజేపీకి సపోర్ట్ చేసే అవకాశాలు అయితే ఉంటాయి.
ఓకే.